నాకు ఏం రావట్లేదు నువ్వు ఇవాళ. సరే నాన్న బాయ్, వెళ్ళొస్తాం. మరి ఎందుకు వస్తున్నా లేరా, పద వస్తున్నా లక్కీ, ఎక్కడికి వెళ్ళిపోతాను? అటు నుంచి అటే వెళ్ళిపోతానా మళ్ళీ? అందరికీ నమస్కారం. ఈ మధ్య నేను ఒక రెండు మూడు వీడియోస్లో చూసానండి, కొంతమంది రైతుల తోటలో, ముఖ్యంగా నేను చూసిన దాంట్లో అయితే బొప్పాయి తోటలో ఈ నత్తలు ఒకటి కాదు రెండు కాదండి, వేల సంఖ్యలో వచ్చేసేసి చెట్టు మీద ఎక్కేస్తున్నాయి, బొప్పాయి పండ్లు మొత్తం తినేస్తున్నాయండి, విపరీతంగా నష్టపరుస్తున్నాయి అని చెప్పి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు వీటితో. నేనైతే ఇంతకు ముందు ఎప్పుడు వినలేదండి అసలు వీటి వల్ల ఇంత సమస్య ఉంటుందని. మన తోటలో కూడా ఈ మధ్య నేను కొంచెం అక్కడక్కడ బాగానే కనిపిస్తున్నాయి. ఇంతకుముందు ఎప్పుడో ఒకటి రెండు కానీ ఈ మధ్య మన దగ్గర కొంచెం పదుల సంఖ్యలో బాగానే ఉన్నాయి ఇవి. మొన్నటిదాకా మా శారదాగంగా వాళ్ళకి ఎండు మేత దొరక్క చాలా ఇబ్బంది పడ్డామండి. అసలు ఒక రెండు నెలలు అయితే బాగా ఇబ్బంది అనిపించింది. ఇక్కడెక్కడి నుంచి అడిగి ఇట్లా కూడా కొంచెం ఏర్పాటు చేసాము. ఈ లోపు ఇవి మన చుట్టుపక్కల ఉండే వాళ్ళ పొలాల్లో హార్వెస్ట్ అంతా అయిపోయింది. ఎంతమంది ఉంటే అంతమంది మాకు ముందే కావాలని చెప్పి పెట్టేసి ఉంచామండి. మొత్తం అవి ఐదు వందల కట్టలు వేయించాము.
ఒక్కొక్కటి అరవై రూపాయలు. అది మొత్తం అంతా నిండుగా ఉంది కదండి, నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది తగ్గుతూ వస్తూ ఉంటా ఉంటే నాకు టెన్షన్ పెరుగుతూ ఉంటుందండి. మళ్ళీ లాస్ట్ వీక్ మన తోటకి బంతిపూలు కావాలని వచ్చారండి. మనము అసలు వేసిందే సీజన్ అయిపోయాక వేసాము, కొంచెం లేట్గా. అది కూడా ఫస్ట్ టైం కదా, చూద్దాం అసలు ఎలా ఉంటుంది ట్రయల్ పర్పస్ అని చెప్పేసి చూసాము. ఒక వెయ్యి మొక్కలు, ఎక్కువ కూడా వేయలేదండి, కానీ బాగానే వచ్చినాయి. పూలు రాగానే మేము పూల సింగ్ దేవం వాళ్ళకి చెప్పాము, కార్తీక మాసం కదా, ఎవరికైనా పూలు అవసరం ఉంటుంది కావాలేమో అడగండి ఒకసారి అని అంటే వాళ్ళేమో మాకెవరు అప్రోచ్ అవ్వలేదు, మమ్మల్ని ఎవరు అడగలేదని చెప్పారు. సరేలే అనుకున్నాము, ఈసారి ఇట్లా కానీ అనుకున్నాము. కానీ ఈ లోపు ఈయన వచ్చాడంట. ఆయన కూడా ఎప్పుడు బంతి తోటే వేస్తారంటండి. ఆయన తోటలో ఉన్న బంతి పూలన్నీ అయిపోయినాయి, కానీ ఆయన రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి పెళ్లి డెకరేషన్లు కానీ పూజ కానీ అడుగుతున్నారంట. మన దగ్గర నేను తెలియక లేవు అని చెప్పారంట. సరే ఆయన ఏం చెప్పాడంటే, ఈసారి నుంచి మీరు వేసిన పూలను నేనే తీసుకుంటాను, నారు కూడా ఆయనే వచ్చేస్తా అని చెప్పాడండి. ఆయనే మొత్తం బంతి మొక్కలు పెడతాను, పూలు కూడా నేను వచ్చి తీసుకెళ్ళిపోతాను అని చెప్పారు. ఇప్పుడు మేమేమో కేజీ యాభైకి ఇచ్చామండి అవి. ఇంకా ఈ పూలనే కాదండి, ఆయన కూరగాయలు కూడా తీసుకుంటారంట. అందుకే ఇప్పుడు మనం అంటే అన్ని కొన్ని కొన్ని వేసామండి, మనకి ఇంట్లోకి సరిపడంతే వేసాము. మెల్లగా పెంచుకుంటూ వెళ్తాము, ఇంకా అప్పుడు కూరగాయలు కూడా మార్కెట్కి వేస్తాము.
సాయిబాబా గుడి లేదా?
సాయిబాబా టెంపుల్ దాంట్లో ట్వంటీ ఫైవ్ కేజీ కావాలని చెప్పారు మొన్న.
కొత్తది. లేదని చెప్పేసిన.
బుధవారం రోజు.
ఈ సీజన్లోనే కేజీ యాభైకి ఇచ్చాము. మంచి పీక్ సీజన్లో దసరా, దీపావళి ఆ టైంకి అయితే ఇంకా ఎక్కువగా వెళ్తాయి అనమాట. అందుకే నెక్స్ట్ టై ఇయర్ ఖచ్చితంగా సీజన్లో బంతి పూలే వేస్తాం, తోటంతా వేద్దాం అనుకున్నామండి. వాళ్ళు పూలు తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత నిజానికి ఆ రోజు అక్కడ చాలా పని ఉందండి తోటలో, కానీ ఎందుకు ఆ రోజు ఎవరు రాలేదు వర్క్ చేయడానికి. ఇంకా మేము ఖాళీగా ఉండలేక ఆవుల షెడ్లో వాటి మధ్య పార్టీషన్స్ ఉన్నాయి కదండి, వాటికి మొత్తం పేపర్ కొట్టేసి పెయింట్ వేసాము, చెరిసగం వేసాము. మామూలుగా అండి ఎప్పుడైనా తోటలో ఒక్క పని జరగాల్సి ఉండి ఆ పనికి సంబంధించి చేసే వాళ్ళు రాకపోతే నాకు చాలా అసహనంగా అనిపిస్తుందండి. కానీ ఆ రోజు మాత్రం రాకపోతే రాకపోయి వెళ్ళి కాసేపు కాస్త ప్రశాంతంగా ఉండాలనిపించింది. ఎందుకంటే టూ మచ్గా అండి, చాలా ప్రెషర్ అనిపిస్తుంది మాకు. లాస్ట్ వీక్ నేను రెగ్యులర్ వీడియో కాకుండా ఫైవ్ లేయర్ వీడియో పెట్టాను చూసారండి. ఆ ఆ వీక్ చాలా పని జరిగింది. ఇది అంతకుముందు వారం అండి. ఆ వారం హైదరాబాద్ నుంచి ఇప్పుడు నేను చూపించాను కదండి, క్లే బ్లాక్స్ తీసుకుందాం అనుకుంటున్నామని. క్లే వెంటిలేషన్ బ్లాక్స్ వచ్చినాయి, కొన్ని టైల్స్ వచ్చినాయి, అలాగే మొత్తం మట్టిని కంప్రెస్ చేయడం కోసం అని చెప్పి ఎర్త్ కాంపాక్టర్ మెషిన్ కూడా రెంట్కి తీసుకొచ్చామండి, అది హైదరాబాద్ నుంచి. అవి ట్రాలీలోంచి దింపేయగానే ఫస్ట్ ఆ కాంపాక్టర్ మెషిన్ తో ఒకసారి ఆవుల షెడ్ మొత్తం కంప్రెస్ చేసాము. ఆ రోజు దాంట్లోంచి వచ్చే సౌండ్ కి నాకు విపరీతంగా తలనొప్పి వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ రోజు కూడా కంప్రెస్ చేశాక మొత్తం వాటర్ పెట్టేసామండి. మళ్ళీ మరుసటి రోజుకి ఆరిపోతుంది కదా, ఆ నెక్స్ట్ డేకి మార్నింగ్ మళ్ళీ రెండోసారి ఆ కాంపాక్ట్ మిషన్ యూజ్ చేసేసి మొత్తం కంప్రెస్ చేసామన్నమాట మట్టిని. తర్వాత ఈ లోపు కాంక్రీట్ మిక్సర్ వచ్చిందండి. తర్వాత లోపల ఫ్లోరింగ్ కోసం కాంక్రీట్ వేసే ముందు ఏదైనా టార్పులిన్ షీట్ లాంటిది ఉంటే ఏమని అడిగారు మమ్మల్ని. ఇప్పటికప్పుడు అంటే ఎక్కడి నుంచి వస్తుంది, లేదు కదా, పోనీ వెళ్ళి తీసుకొద్దామన్నా కూడా టైం సరిపోదు అనమాట. అందుకే నా దగ్గర వీడ్ మ్యాట్స్ ఉన్నాయి కదండి, దాంట్లో ఒక వీడ్ మ్యాట్ రోల్ తీసుకొచ్చి ఇచ్చాము. దాన్ని మూడు ముక్కలుగా కట్ చేసి కింద వేసి దాని మీద కాంక్రీట్ వేశారు. మరి అలా అడుగున షీట్ వేసి కాంక్రీట్ వేయటం నేనైతే ఎప్పుడు చూడలేదు, అలా వేస్తారేమో నాకు తెలియదండి. నేను అడుగుదాం అనుకున్నాను అసలు ఎందుకు వేసారని, కానీ అసలు వీలు పడలేదు. ఆ శబ్దంలో వాళ్ళతో మాట్లాడే అవకాశం నాకు దొరకలేదు. మరి ఎందుకు వేసారో అండి అది. ఒక పక్కన కింద ఫ్లోరింగ్ చేస్తుంటే ఇంకొక పక్కన పైన ఇది ఆ రేకులకి మేకులు కొడతారు కదండి, ఆ మేకుల నుంచి చిన్న గ్యాప్ ఉన్నా కూడా మళ్ళీ వర్షం చినుకులు లోపల పడతాయేమో అని చెప్పేసి వాళ్ళని పిలిచి మొత్తం ప్రతి ఇంచు చెక్ చేయమని చెప్పాము. వాళ్ళకి ఎక్కడైనా సరే చిన్న హోల్ ఉన్నా సరే దాన్ని సిలికాన్తో మొత్తం పెట్టేసేయమని చెప్పాము. వాళ్ళు ఆ పని చేస్తున్నారు పైన. గంగా చూడండి అసలు ఎంత గారమో. నేను పని చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాను కదండి, ఆ తిరుగుతున్న ప్రతిసారి దాని దగ్గరికి వెళ్ళి ముద్దు చేసి వస్తూ ఉంటా. అట్లా వెళ్ళగానే పడిపోతుందండి గంగా. అక్కడేమో పక్కన పని జరుగుతుంది కదండి, ఇంక పెద్ద పెద్ద సౌండ్స్ వస్తున్నాయి, అక్కడ ఉండలేక పక్కకు వచ్చాను. నేను తీసుకొచ్చిన క్లే వెంటిలేషన్ బ్లాక్స్ ఉన్నాయి కదా, వాటిని కొన్ని నాలుగు తీసి అసలు ఎలా పెడితే బాగుంటుంది డిజైన్ అని చెప్పేసి రకరకాల డిజైన్లు పెట్టి చూశాను. కాకపోతే అవి రోస్ ఉన్నాయి కదండి, ఫైవ్ రోస్ ఉన్నాయి అనమాట, ఆడ్ నెంబర్లో ఉంది. ఏదైనా డిజైన్ ఉండాలంటే ఈవెన్ నెంబర్లో ఉంటే డిజైన్ ఫార్మ్ అవుతుంది కదా. సర్లే ఇంకా వీలు పడక చివరి డిజైన్ ఉంది చూసారా, సింపుల్గా ఆ డిజైన్ పెట్ట పెట్టిద్దామని అనుకున్నాను. ఒక పక్క అటువైపు ఫ్లోరింగ్ చేస్తుంటే ఇంకో పక్కన ఇటువైపు ఈ షెడ్లో ఆ ఎర్త్ కాంపాక్టర్ మెషిన్ ఉంది కదండి, దాంతో మట్టిని కంప్రెస్ చేస్తున్నారు. అది అద్దెకు తీసుకొచ్చామని చెప్పాను కదండి, ఒక రోజుకి పదిహేను వందలు అనమాట అద్దె. మొత్తం మేము మూడు రోజులు మన దగ్గర ఉంచాము. కానీ ఆ మెషిన్ వాళ్ళు మనకి ఇవ్వాలంటే ఒక పదివేల రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ ఇస్తేనే మనకి ఇస్తారు. మనము ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడుకున్న తర్వాత మనకి మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారు. అంటే మనం మనం వాళ్ళకి పే చేయాల్సిన అమౌంట్ డిడక్ట్ చేసుకుని మనకి అది తిరిగి ఇచ్చేస్తారు. అటువైపు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ షెడ్లో కూడా ఫ్లోరింగ్ ఏం చేసామండి, కాంక్రీట్ ఫ్లోరింగ్.
ఇది ఆ నెక్స్ట్ రోజు అండి. ఆయనకి అది నాకు ఎలా కావాలో డిజైన్ చెప్తున్నాను.
वो जो है एक बार निकालिए वो एक।
अच्छा, इसको वहाँ लगा देना है,
हाँ
यहाँ पे लगाना है।
हाँ एग्जैक्टली, इतना ऐसा रहना है, इधर स्पेस रहना है अपने को,
चलिए सर ठीक।
ठीक है। सब में वैसे ही है। क्यों बोले तो यही जो है जो इसमें मेश आ जाएगा।
हम्म हम्म।
మామూలుగా ఈ క్లే వెంటిలేషన్ బ్లాక్స్ పెట్టే వాళ్ళు వేరే ఉంటారండి. వాళ్ళకి అంటే దీన్ని ఎలా పెడితే డిజైన్ బాగుంటుంది, ఎలా పెడితే దాంట్లోంచి విండ్ ఫ్లో అనేది సరిగ్గా ఉంటుంది అనేది వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళేమో పన్నెండు వేలు అని చెప్పారండి మొత్తం ఏడు కిటికీలకి. మన దగ్గర గత కొన్ని రోజులుగా కన్స్ట్రక్షన్ పనికి ఆయనే వస్తున్నారు. సరే ఆయనకు వచ్చేమో అని అడిగాము, ఆయనకు తెలుసు చేస్తా అని చెప్పారు. ఇంకా ఆయనే చేశారు ఆ పని. ఆ రోజు పనంతా అయిపోయాక నాకు ఇంకా సాయంత్రం వంట చేసే ఓపిక కూడా లేదండి. అందుకే ఊర్లోంచి జొన్న రొట్టెలు తెచ్చుకున్నామండి. ఒకటేమో జొన్న రొట్టె అంటే ఇంకొకటేమో మొక్కజొన్న రొట్టె అంటే అండి, ఎల్లో కలర్లో ఉంది. నేను జొన్న రొట్టె తిన్నాను కానీ మొక్కజొన్న రొట్టె మాత్రం ఎప్పుడు తినలేదు. కొంచెం చేదుగా అనిపించిందండి, కానీ బాగున్నాయి. ఇప్పుడు వరకు మీరు వీడియోలో చూసిందంతా అంతకు ముందు వారందండి. నేను ఫైవ్ లేయర్ వీడియో పెట్టాను చూసారా, ఆ వారంది.
చాలు, సంబంధం లేదు నీ పని కానీ. నీ ఫ్రెండ్స్ మ్యాంగో.
కాశీకి ఇప్పుడు పదహారు నెలలండి. ఇప్పుడు కూడా పాలు తాగుతున్నాడు. అంటే శారద ఇప్పుడు కూడా పాలు ఇస్తుంది, మంచిగా పాలు వస్తున్నాయి అన్నమాట.
గట్టిగా అట్లా లాక్కు, పైప్ తెగుతుంది అది. ఎక్కడ పడుతున్నాయి? ఆడ పెట్టు, నించున్న దగ్గర పెట్టు. ఇగో ఇక్కడ.
ఇంకా ఈ వారం వెళ్ళినప్పుడు ఫస్ట్ శనివారం రోజు ఎవరు రాలేదని చెప్పాను కదండి. ఆదివారం రోజు మాత్రం అందరూ వచ్చారు. అది ఫస్ట్ రాగానే మొన్న వారం రేకులకి పైన సిలికాన్ పెట్టామని చెప్పాను కదండి, ప్రతి మేక్ కొట్టిన దగ్గర. ఈ వారం వాటర్ టెస్ట్ చేయమని చెప్పాము. అంటే మొత్తం పైన రేకుల మీద వర్షం పడినట్టుగా నీళ్లు కొట్టి ఎక్కడి నుంచైనా లోపల వాటర్ లీక్ అవుతుందేమో వాటర్తో టెస్ట్ చేయించామన్నమాట. అది కాకుండా ఇప్పుడు లోపల ఇన్సులేషన్ షీట్ వేస్తున్నామండి. అది వేస్తే వాటికి అసలు వేడిగా ఉండదన్నమాట, లోపల చల్లగా మామూలుగా ఉంటుంది. అది వేసేసిన తర్వాత పొరపాటున వాటర్ లీకేజ్ ఉందనుకోండి, అది పాడైపోతుంది. అందుకే ముందే మొత్తం టెస్ట్ చేసుకొని ఒక దగ్గర కూడా ఎటువంటి లీకేజ్ లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వచ్చే వారము ఆ ఇన్సులేషన్ షీట్ ఇన్స్టాల్ చేపిస్తాము. ఇదేమో షేడ్ నెట్ వేసాం కదండి అటువైపు, ఆ షేడ్ నెట్ మొత్తం కవర్ అయిపోయింది. కానీ ఒక దగ్గర ఎంట్రన్స్ దగ్గర గేట్ లాగా ఉండాలి కదా లోపలికి వెళ్ళటానికి, దానికి అది తయారు చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న షెడ్కి ఆపోజిట్ గానే కదండి ఆవుల షెడ్ ఉంది. కాకపోతే కొద్దిగా డౌన్లో ఉంది ఆవుల షెడ్. అలా ఎప్పుడూ ఉండకూడదండి, ఎందుకంటే వర్షం పడినప్పుడు నీళ్ళంతా షెడ్ ముందుకు వచ్చి నిలుస్తాయి కదా, అందుకే ఎప్పుడు ఎత్తులో ఉండాలి. అందుకే మట్టి అటువైపుకి తోపిస్తున్నాము. కానీ మొత్తం పూర్తిగా సమానంగా కాకుండా లైట్గా కొంచెం మాత్రమే వాలు ఉండేలా చేపిస్తున్నాము. అలా ఉండాలండి, ఎందుకంటే నీటి ప్రవాహం, నీళ్లు ప్రవహించడానికి వీలుగా ఉండాలి. తర్వాత ఏం చేస్తామంటే ఆ వాలుకి అడ్డంగా ఒక చిన్న కాలువ తీసి ఇక్కడ నుంచి డౌన్కి వచ్చిన నీళ్లు మొత్తం ఆ కాలువలో పడిపోయి ఆ కాలువ ద్వారా ఎగుడు గొంతులోకి వెళ్ళేలాగా డైవర్ట్ చేద్దామని అనుకుంటున్నాము. కానీ ప్రస్తుతానికి కొద్దిగా ఆ లెవెల్ చేపిస్తున్నామండి. అది మధ్యాహ్నం కల్లా గేట్ కూడా పెట్టేశారు. అది లైట్ వెయిట్ మామూలు గేట్ అండి, జస్ట్ అది లోపలికి వెళ్లకుండా అడ్డంగా ఉండటం కోసం మాత్రమే. దా గేట్లో చిన్న గేట్ కూడా ఊరికే మొత్తం తెరవకుండా చిన్నది పెట్టాము. అది కూడా అండి ఈ మధ్య కుందేళ్ళు వస్తున్నాయండి. కుందేళ్ళు ఎప్పుడు వస్తాయి, ఈ షేడ్ నెట్ వేసిన దగ్గర నుంచి ఇది ఓపెన్ ఉంది కదా, దీంట్లో లోపల కుందేళ్ళు వచ్చేసి అన్ని మొక్కలన్నిటి టిప్స్ కొరికేస్తాయండి. అదొకటి ఉంది. అది కాకుండా పందికొక్కులు కూడా వస్తూ ఉంటాయి. అందుకని అది పెట్టామన్నమాట అర్జెంటుగా ఇప్పుడు. ఇంకా అదే రోజు ఆవులకి మేత వేయడానికి ముందు తొట్టి ఉంటుంది కదండి, ఆ తొట్టి కట్టడం కూడా పూర్తయిపోయింది. భూమి తీసుకుని మొత్తం పదేళ్ళు అయితే ఆ పదేళ్ళలో నేను నిజంగా చెప్పాలంటే ఒక ఆరేళ్ళ నుంచే రావటం స్టార్ట్ చేశానండి. అంతకుముందు మా అమ్మాయి మరీ చిన్నది కాబట్టి తనతో ఉండాలి కాబట్టి అప్పుడప్పుడు మాత్రమే వచ్చేదానండి. కానీ గత ఆరు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వస్తున్నాము. ఈ ఆరు సంవత్సరాలు ఒక ఎత్తు అయితే గత ఆరు నెలలు ఒక ఎత్తు అండి. ఆ ఆరు సంవత్సరాల్లో పడిన కష్టము నేను ఈ ఆరు నెలల్లో పడిన కష్టం ఒకటే అని చెప్పొచ్చు అండి. అంత ప్రెషర్తో పనిచేసాం మేము. అంటే తోటనంతా ఒక షేప్ తీసుకురావాలి.
రావటము, మేము అనుకున్న పనులన్నీ మెల్లమెల్లగా పూర్తి చేసుకుంటూ రావటము అన్నీ చేస్తున్నాను. ఇంకా ఒక్కసారి ఇవన్నీ అయిపోతే ఇంకా నా పూర్తి దృష్టి మొత్తం నేను వ్యవసాయం మీదే పెడతానండి. నేను అనుకున్నవన్నీ ఎట్లయినా సరే పట్టుదలగా సాధించాలని అనుకుంటున్నాను. తొట్టి కట్టడం పూర్తవగానే శారదాన్ని తీసుకొచ్చి దాంట్లో కొద్దిగా మేత వేసి చూసాము, తినడానికి సౌకర్యంగా ఉందా లేదా, ఇంకేదైనా అసౌకర్యంగా ఉందా, ఉంటే అప్పటికప్పుడు రెక్టిఫై చేసుకోవచ్చు కదా, మళ్ళీ అంతా అయిపోయాక ఎందుకు ఈ స్టేజ్లోనే చేసుకోవచ్చు అని కొత్తగా మార్చిన ప్రతిసారి శారదాన్ని తీసుకొచ్చి అక్కడ కాసేపు ఉంచి టెస్ట్ చేస్తున్నాము. అయినా సరే అండి, మనం ఎంత చేసినా సరే అంతా అయిపోయాక ఏదో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కానీ అంత అయిపోయాక వాటికి ఇంత ఇబ్బంది వచ్చినా కూడా అప్పుడు కూడా నేను మార్చడానికి రెడీగా ఉన్నాను అండి. వాటికి ఏదేమైనా సరే అవి మాత్రం హ్యాపీగా ఉండాలి అంతే. అలాగే వీటికి stainless steel automatic water dispenser bowls తీసుకున్నామండి. ఎందుకంటే ఎప్పుడైనా ఎవరైనా వచ్చినా రాకపోయినా సరే వీటికి నీళ్ళకి దేనికి ఇబ్బంది ఉండకూడదు అనేసి అవి తీసుకున్నాను. బట్ డైమెన్షన్స్ ముందుగానే చూసుకొని ఆ తొట్టులో అవి పెట్టినా కూడా ఇరుకవ్వకుండా సరిగ్గా సరిపోయేలాగా ఆ తొట్టిని కట్టాము. ఇంకా నెక్స్ట్ వీక్ వాటికి వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టించాల్సి ఉంది. అలాగే ఈ స్క్రాచ్ పోస్టులు అండి, అంటే మనకి మామూలుగా గరుకు స్తంభం అంటాం కదా, దానికి బదులుగా ఇలా రాతి దానికి బదులుగా ఇవి పెట్టిస్తున్నాము. ఇలా గోక్కుంటాయి అన్నమాట, మంచిగా దురద అనిపించినప్పుడల్లా గోక్కుంటాయి. తర్వాత ఈ బ్రష్లు కూడా ఇంకా తీసుకోవాల్సిందండి, తీసుకుంటాము. అవి లోపల మనకి పార్టిషన్స్ పెట్టాం కదా, ఆ పార్టిషన్ రాడ్స్కి వీటిని పక్కన కట్టామనుకోండి సైడ్, అవి అటు అనుకున్నప్పుడు ఇటు అనుకున్నప్పుడు ముందు తల మేత కోసం కింద పెట్టినప్పుడు బ్రషెస్ తగిలినాయి అనుకోండి వాటికి మంచిగా అనిపిస్తుంది. అందుకని కూడా అక్కడ పెట్టాలనుకుంటున్నామండి. కాకపోతే ఇప్పుడు నేను చూపించిన బ్రష్లు అమ్మేవాళ్ళు వాళ్ళు హోల్సేల్ వాళ్ళండి, మనకి ఒకటి రెండు అలా అంటే ఇవ్వరు. అందుకే మేము ఎవరి దగ్గర అయితే కౌ మ్యాట్స్ తీసుకుంటున్నామో ఆ వెండర్కి ఆయనకి చెప్పామన్నమాట, ఇలా మాకు ఇవి బ్రష్లు కావాలి, మాకైతే ఒకటి రెండు ఇవ్వరు, మీరు ఎటు బల్క్గా అమ్ముతారు కాబట్టి మీరు మా కోసం తెప్పించి ఇవ్వండి, ఇట్లా మాలాగా ఎవరికైనా అవసరం ఉంటే కూడా తీసుకుంటారని చెప్పి ఆయన నేను రిక్వెస్ట్ చేశాను. వారు ఇంకా రెస్పాండ్ అవ్వలేదు. మళ్ళీ ఒకసారి కనుక్కొని ఆయన తెప్పించగలరేమో అడగాలండి. ఈ షేడ్ నెట్లో కూరగాయలు వేసాం కదండి, దాంట్లో దేశవాళీ వేసాము, హైబ్రిడ్వి కూడా పెట్టాము కొన్ని. దాంట్లో దేశవాళీవి ఒక నైంటీ పర్సెంట్ ఆల్మోస్ట్ ఇంకా జర్మినేట్ అవ్వలేదనే చెప్పాలండి. కానీ హైబ్రిడ్ మాత్రం అన్ని జర్మినేట్ అయినాయి, అన్నీ వచ్చినాయి. ఆ వచ్చిన వాటిలో కూడా కొన్ని ఇప్పుడు దాకా తలుపులేదు కదా, రాత్రిపూట కుందేళ్ళు వచ్చేసి కొన్ని మొక్కలు కొరికేసినాయి. కానీ పర్లేదులేండి, మళ్ళీ రికవర్ అవుతాయి.
ఆకుకూరలు వేసాం కదండి, దాంట్లో పాలకూర వచ్చింది, చుక్కకూర రాలేదు. ఇంకొన్ని రకాల ఆకుకూరలు అంటే ఎర్ర రంగు పాలకూర ఇలాంటివి కొన్ని వేసాము, అవి కూడా నాటువి రాలేదండి అవి ఎందుకో కానీ. క్యారెట్ వచ్చింది, తర్వాత ఇది ముల్లంగి అనుకుంటా అండి, ఇది కూడా వచ్చింది. కొంచెం మరీ దగ్గరగా ఉన్నాయి కదా, నారులాగా పోసాం కదా, అవి తీసి కొంచెం వేడిగా పెట్టాలి. ఇంకా పక్కన కనిపిస్తున్నాయేమో క్యాలీఫ్లవరు, అవి బాగానే వచ్చినాయి. అవి కూడా మేమే నారు వేసి వేసామండి, బాగానే వచ్చినాయి అవి. ఇంకా పక్కన ఏమో అప్పుడు మొత్తం అన్ని రకాల కొన్ని రకాల పూల విత్తనాలు వేసాం కదండి, వాటిల్లో అసలు అన్నీ ఏం వచ్చినట్టు కనిపించలేదు. ఇప్పుడు మూడు వారాలు అయిపోతుంది, అక్కడక్కడ ఏదో ఒకటి రెండు వచ్చినాయి అండి, చూడాలండి వస్తాయో రావో. ఇంకా ఇటువైపు బ్రొకోలీ, క్యాబేజ్ ఇవన్నీ కూడా వేసాం కదండి కదా, అవి కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి. నేను ఇక్కడికి హైదరాబాద్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ సోమవారం రోజు వాటిని కొంచెం పెద్దగా అయిన వాటిని తీసి దూరం దూరంగా పెట్టమని చెప్పాను. ఇప్పటికల్లా పెట్టేసి ఉంటారు.
ఈ టమాటో మొక్కలు ఏమి మేము వేసినవి కాదండి, వాటంతట అవే వచ్చినాయి. అంతకుముందు సంవత్సరం పెట్టినప్పుడు టమాటాలు కొన్ని కింద పడిపోతాయి కదా, ఆ విత్తనాల్లోంచి వాటంతట అవే వర్షాకాలంలో మొలకెత్తి ఇలా ఈ టైంకి వచ్చినాయి. సాయంత్రం చీకటి పడేస్తే టైంకి చూసానండి. ఇది ఏంజల్స్ ట్రంపెట్ మొక్కకి పూలు వచ్చినాయి, బాగున్నాయండి చూడటానికి.
శారదా, గంగా, కాశీ, బాయ్ నాన్న, వెళ్ళొస్తా, జాగ్రత్త, బాయ్.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఉంటాను, బాయ్.